నిన్ను వలే డైరెక్ట్ పక్కోడి అడగొచ్చు. తక్కుంటే ఏమని చెప్పాడు ఆయన? నిన్ను వలె నీ పొరుగువానిని ప్రేమించని ఉంది సహోదరుడు, ఒక్కడివే తినుచున్నావు అన్నాడట. అప్పుడు ఆయన ఏమన్నాడు? ఆజ్ఞల్లో ఒకటి నీ పొరుగువానిది ఏది? దేవునికి స్తోత్రం. అలా గుండకుందుము గాక. సిస్టర్ గారు, కాకినాడ పరిమళ సిస్టర్ గారు ముందు సందేశాన్ని అందించవలసిందిగా. మధ్యాహ్న సమయం అంటేనే విశ్రాంతిలోనికి వచ్చును అన్నట్టుగా ఉంటుంది కనుక ఈరోజు ముగింపు కనుక సందేశాన్ని ఇందాం. సాయంకాలం సభ కొరకు సిద్ధపడదాం.
అందరికీ ప్రభు చాలా సమయం చెప్తానని, కానీ ఉదయం మొట్టమొదట చాలా గట్టిగా ఆశ్రమం అయికుంటే నేర్చుకో, మార్చుకో, ఒక రోడ్డు మీద కొయ్యి తీసి చదువుకో, లేకపోతే అది ఎలా ఉందో ఆ గోతిలో పడతారు. ఇక్కడ ఆత్మీయంగా ఏ గోతిలో కదా ఎవ్వరు అని దేవుని వల్లరా. తర్వాత మరణాన్ని గురించి చాలా చక్కగా మళ్ళీ వింటాం. చనిపోయేటప్పుడు రోడ్డు మీద నవ్వు పోకూడదని. కానీ క్రైస్తవ ఆపద వచ్చినా, కష్టం వచ్చినా, నష్టం వచ్చినా ధైర్యం ఏంటి అని అడగాలి. భక్తి సహోదరులు చక్కగా బాధలో బోధ కలుగుతుంది అన్న మరింతగా మనకి చాలా చక్కగా చెప్ప. బాధలు అందరికీ ఏడిపే వస్తుంది, బాధలు అందరికీ దేవుని తిట్టడమే. దేవుడా ఉన్నావా, అసలు ఉన్నావా, నా బాధను ఎందుకు లేదు అంటా ఉంటాం. అని మనకు బోధ నేర్పు. రోగం వచ్చి మంచం ఎక్కినప్పుడంట బోధ కలుగుతుంది. కానీ మనం అనుకుంటాం కొంతమంది ఉండ దేవుడు నాకే ఎందుకు ఇచ్చాడు ఇది అనుకుంటాం. ఇంకా ఎన్నో విలువైనటువంటి మాటలను దేవుడు మనకు ఉదయం నుంచి నేర్పించి మరికొద్ది నిమిషాలు దేవుని వాక్యాన్ని మనం ఒక్కసారి ఒక వచనాన్ని మనం తీసుకుందాము. ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక మరి ఆత్మీయ తల్లి గారు మనతో మాట్లాడినప్పుడు వచనం నాకు కనిపించింది. ఎఫెసీయులకు రాసిన ఎల్లప్పుడూ నేర్చుకొనుచున్నను సత్య విషయమైన అనుభవ జ్ఞానము ఎప్పుడునూ పొందలేని అవివేక స్త్రీల యొక్క, అవివేక పురుషులు అనబడలేదు అక్కడ, అవివేక స్త్రీలు అంటే అవివేకంలో ఎక్కువ పడేది ఎవరు? స్త్రీలే అండి. నిన్న మధ్యాహ్నం చాలా చక్కటి సందర్భాల గురించి మాట్లాడారు అన్నయ్య, చేతు అన్నయ్య భార్యాభర్తల కోసం మాట్లాడుతూ వచ్చారు చాలా చక్కగా. నేను అనుకుంటున్నాను ఎక్కువ పురుషుల గురించి మాట్లాడారు కానీ స్త్రీలను గౌరవించినట్లుగా మాట్లాడారు అన్నయ్య. అంటే స్త్రీల సంఖ్య ఎక్కువ ఉంది కాబట్టి అలా మాట్లాడారేమో అని నేను, స్త్రీల సంఖ్య ఎక్కువ ఉంది కాబట్టి. కానీ నిజంగా చెప్పడానికి వస్తే అవివేక హృదయం కలిగిన వారు ఎవరు అంటే, మోసంలో పడిపోయేవారు ఎవరు అంటే మనమే. మరో విషయం చెప్పమంటారా? ఆడది తలుచుకుంటే ఏదైనా ఆ రోజు రాజ్యాలు వాళ్ళని కూల్చేస్తుంది. అంటే స్త్రీలమైనట్టు మనం ఏదైనా చేయవచ్చు. సత్య విషయములో కూడా అనుభవ జ్ఞానము లేక వచ్చేది మనమే. సత్యం వినడానికి అనుభవం లేని వారు మనమే, అవివేకులము మనమే. సత్య విషయంలో అనుభవ జ్ఞానము లేక పతనానికి వెళ్ళడమే కాకుండా పతనానికి కుటుంబాలను తీసుకెళ్ళిపోతున్నటువంటి వారము కూడా మనమే. కాబట్టే రోజు స్త్రీలను గురించి కొద్ది నిమిషాలు నేను మాట్లాడాలనుకుంటున్నాను. దానికన్నా ముందుగా దేవుని సహాయం కొరకు ప్రార్థన చేస్తాను. మహాగణుడా, మహోన్నతుడా, సర్వోన్నతుడా, సర్వ సృష్టికి ఆది సంభూతుడమైనటువంటి మా దేవ, మీకు వందనములు. మీకు పురుషునికి సహాయముగా మేము ఉండాలని మీరు ఆశపడి స్త్రీనిగా నిర్మించి తండ్రి దేవ, ఎంతో చక్కటి తండ్రి దేవ రూపాన్ని ఇచ్చి, ఎంతో జ్ఞానము కలిగి మేము బ్రతకాలని, మా కుటుంబాల్ని కట్టుకోవాలని, మా పిల్లల్ని భక్తి జీవితంలో నడిపించుకోవాలని, మా కుటుంబాలకి దీపాలుగా మేము ఉండాలని మీరు ఎంతగానో ఆశపడ్డారు, కోరుకున్నారు తండ్రి. కానీ ఈ రోజు నా తండ్రి పతనానికి చేరువవ్వడమే కాకుండా పతనానికి చేరువ చేస్తూ మా కుటుంబాలని తండ్రి మేమే తండ్రి విశ్వాస విషయములోనూ తండ్రి, భక్తి విషయములోను, సత్యవాక్య విషయములోను తండ్రి దేవా వివేకము లేనటువంటి వారముగా అవివేక స్థితిలో ఉండి మా కుటుంబాల్ని కూల్చుకుంటున్న వారుగా ఉన్నాం. కనుక నా తండ్రి దేవా, ఈరోజు తండ్రి మీ వాక్యము ద్వారా మీరు మాతో మాట్లాడండి, మీ స్వరాన్ని వినిపింపచేయండి దేవా. మీకు స్తోత్రములు నాయన. కృప చూపండి, సహాయం అనుగ్రహించండి దేవా. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క మా సహోదరి కూడా తండ్రి మీ మాటల్లో ఉన్నటువంటి జ్ఞానాన్ని గ్రహించి తండ్రి తమ కుటుంబాలకు అవసరపడే రీతిగా తండ్రి వినగల చెవి, గ్రహించగల హృదయం, లోబడే జీవితాలు వారని కోరుకుంటూ మీ కుమారుడు మా రక్షకుడైన యేసుక్రీస్తు వారి ఉన్నతమైన నామములో ప్రార్థన అడిగి వేడుకొనిచున్నాం పరమ తండ్రి, ఆమేన్. ఎందుకు ఈ మాటను చెప్తున్నానంటే, ఎందుకండి మనం స్త్రీలం కదా, మనం ఒకటే జాతి కదా, మనం ఒకటమే కదా, మనం అందరం మన పార్టీ ఒకటే కదా, మరి మీరు స్త్రీల కోసం ఎందుకు చెప్తున్నారు, పురుషుల కోసం చెప్పచ్చు కదా అనుకుంటే, వర్లారా స్త్రీలుగా ఉన్నటువంటి మన కోసం నేనే మాత్రమే కాదండి, మహాజ్ఞాని అయినటువంటి గారు కూడా ఒక మాటను చెప్పారు. ఏంటంట, 1000 మంది పురుషులలో ఒక్కడైనను లేడు కానీ ఒక్కడైనను ఉన్నాడు కానీ నీతిమంతుడు మరి స్త్రీలలో ఒక్కలైనను లేదు. అనుభవ జ్ఞానంతో చెప్పాడండి. సొలొమోను గారికి ఉన్నటువంటి భార్యలు కానీ ఉపపత్నులు కానీ ఎంతమందిని సంఖ్య మంది, అందుకునే 1000 సంఖ్య రాయబడింది. అంటే స్త్రీలుగా ఉన్నటువంటి మన జీవితాన్ని మనం ఆలోచన చేస్తుంటే చాలా తొందరపాటు నిర్ణయాలు తీసుకుంటాం. చాలా తొందరపాటు నిర్ణయాలండి. ఒకరోజు ఒక భార్య భర్తలకి పిల్లలు లేరంట. పిల్లలు లేకపోతే ఒకానొక చోట ఒక ముంగీస చిన్న పిల్ల కనిపిస్తే ఆ ఇంటి యజమాని దాన్ని తెచ్చి అల్లారు ముద్దుగా పెంచుకుంటా ఉన్నారు భార్య భర్తలు. అలా పెంచుకుంటున్నప్పుడు అది కొంచెం వచ్చినటువంటి కొన్ని నెలలకే వాళ్ళ యొక్క భార్య గర్భవతి అయింది. తర్వాత ఒక కుమారుని కూడా కన్నారండి. ఇది వచ్చిన వేళ విశేషం ఏంటో, మన ఇంట్లో మనకి బాబు పుట్టాడని చాలా సంతోషపడతా ఉన్నారు. ఒకానొక రోజు భర్త పక్క ఊరికి పోతున్నాను నేను, కాబట్టి నువ్వు కుటుంబాన్ని జాగ్రత్తగా చూసుకో, బిడ్డను జాగ్రత్తగా చూసుకో అని చెప్పి వెళ్ళిపోయినప్పుడు ఈమె కూడా చాలాసేపు బాగానే ఉంది. సాయంకాలం అప్పుడు తాగడానికి నీళ్లు తెచ్చుకోవడానికి దూర ప్రాంతానికి వెళ్ళి బిడ్డను పడుకోబెట్టి దీన్ని కాపలా ఉంచి ఆమె తిరిగి కొన్ని గంటల తర్వాత తిరిగి వచ్చేసరికి ముంగీస ఇంటి వాకిట్లో కనిపించింది. దాని నోటికి అంతటికి రక్తం ముంగీస నోటికి ఏమంటుకుందంటే రక్తం అంటుకుని ఉంది. వెంటనే ఈమె ఆ రక్తాన్ని చూడగానే తన యొక్క పేగు తెంచుకుని పుట్టినటువంటి బిడ్డని ఇది తినేసింది. నాకు ఎలా నా కడుపుకు శోకం కలిగించింది అని చెప్పి ఆ భుజం మీద ఉన్నటువంటి, ఆ నెత్తి మీద ఉన్నటువంటి నీళ్ల కడవ కాస్త దాని మీద వేసింది కోపంతో, ఉద్రేకంతో. వెంటనే అక్కడికక్కడే చనిపోయింది. దాన్ని దాటుకుని లోపలికి ఏ సందర్భంలో నా కుమారుణ్ణి చూడాలో అని గబగబా లోపలికి వచ్చేసరికి చంటి బిడ్డ పడుకుని ఆడుకుంటా ఉన్నాడు. ఆ బిడ్డ పక్కనే ఒక తాచుపాము ముక్కలు ముక్కలై ఉంది. ఏం జరిగింది? బిడ్డను కాటు వేయడానికి పాము వచ్చింది. పాముని బిడ్డను కాపాడడానికి ఏమో ఈ ముంగీస దానితో దెబ్బలాడి. ఇదంతా గ్రహించిందా? ఆలోచించిందా?
స్త్రీలమైనటువంటి మనము కూడా అంతే అండి. చాలాసార్లు మనం పొరబడుతూ ఉంటాం, ఆలోచన చేయమండి. ఆలోచన చేయకుండా తొందరపాటు నిర్ణయాలు తీసుకుంటాము కనుకనే ఈరోజు మీ ప్రాంతాలకు వస్తారో లేదో కానీ మా ప్రాంతాలకు సేల్స్ మ్యాన్ అని వస్తాడు ఒక బ్యాగ్ పట్టుకుని, అందులో చాలా సామాగ్రి ఉంటుంది. ఈ వస్తువు కొంటే మీరు షాపులో 1000 రూపాయలు అమ్మ, కానీ నేను ఇంటికి తెచ్చాను కాబట్టి మీకు 300కే ఇస్తాను అనగానే 700 మనకేమవుతుంది, సేవ్ అవుతుందని వెంట అదే వస్తువులు ఆఫీసుల దగ్గరికి వెళ్ళి పురుషుల దగ్గరికి వెళ్తే వద్దయ్యా వద్దు, కొంటే షాపులోనే కొంటామంటారు. మోసంలో పడిపోయేది ఎవరు అంటే మనమే. మనం మాత్రమే కాదు, ఆది తల్లి, మొదటి భార్య, మొదటి స్త్రీ అయినటువంటి హవ్వమ్మ కూడా. చదివారండి ఆ మాట? ఆదాము మోసపరచబడలేదు కానీ ఎవరు మోసపరచబడ్డారంట? హవ్వ. అంటే అంతకు ముందు అపవాది ఎక్కడికి వెళ్ళి ఉంటుంది? ఆదాము గారి దగ్గరికి కూడా. ఆదాము మోసపరచబడలేదు కానీ హవ్వ. రోజు సృష్టిలో దేవుడు స్త్రీగా నిర్మించి ఆదాములోని పక్కటెముకగా తీసి ఇద్దరు జతగా ఉండాలని. నిజంగా దేవుడు ఎంత టాలెంట్ కలిగి, ఎంత దేవుడు చేసింది ఏది కూడా మనము ఇది తప్పు చేశాడు, ఇది ఇలా చేస్తే బాగుండు, అది అలా చేస్తే బాగుండు అని మనం చెప్పడానికి లేదండి. ఎందుకంటే అంత కరెక్ట్గా అంత బాగా చేశాడు. నిన్న అవయవాల గురించి చెప్పారు కదా, దాని వాల్యూ ఎంతో చెప్పారు కదా. అంటే దేవుడు స్త్రీని పురుషుని యొక్క పక్కటెముకలోని తీశాడు. పక్కటెముకలో నుంచి కాకుండా తలలోంచి తీసుంటే మనం ఏం చేసేవాళ్ళం? తల మీద ఎక్కి కూర్చుంటాను, నేను తలలోంచి వచ్చాను కాబట్టి అందు కదండి. ఒకవేళ కాలులోంచి తీసుంటే, ఒక ఎముకని తీసి తయారు చేసి ఉంటే పురుషుడు అనేవాడు మనల్ని కాలులోంచి తీయబడ్డ కాలు కింద కుక్కిన పేన్లా నువ్వు పడుండు అనేవాడు కదా. ఎంత అంటే నువ్వు పక్కనే ఉండాలి. ఎక్కడ ఉండాలంట? నువ్వు పక్కనే ఉండాలని పక్కటెముకని దేవుడు తీసి చేసినట్టుగా మనకి కనిపిస్తూ ఉంటుంది. అయితే మీరిద్దరూ కూడా ఏక శరీరం. ఏక శరీరం అంటే టికెట్లు తీసి కాదండి, ఇందాక అన్న చెప్పినట్టుగా ఏక శరీరం అంటే ఈ ఏక శరీరం ఎక్కడ కనిపించాలి అంటే మన ప్రవర్తనలో, మన గుణంలో కనిపించాలి. ప్రియమైన దేవుని వాళ్ళారా, యోసేపు విషయంలో నాకు చాలా సంతోషకరమైనటువంటి సందర్భం ఏమిటంటే, బట్టనన్నా వదులుకున్నాడు కానీ ఆమె చేతిలో బ్రతుకును పోగొట్టుకోలేదు. అవునండి, బట్టనన్నా వదిలిపెట్టాడు కానీ బ్రతుకును పోగొట్టుకోలేదు. ఎవ్వరు తెలిసిన వారు లేరు, నాన్న వారు లేరు, ఎవ్వరు లేరు. అయినప్పటికీ కూడా దేవుడు చూస్తున్నాడు అన్నటువంటి భయం అతనిలో ఉంది. మనకుందండి? వాక్యం వినిపించేటప్పుడు మాత్రం మనం ఇలా కూర్చుంటాం. వాక్యం అవ్వగానే ఎలా ఉంటుందంటే అసలు ఇది మందిరమా మార్కెట్ అన్నట్టుగా ఉంటుంది, అంతే కదండి. ఎంత గలగలా మాట్లాడుకుంటాము. ఒక ఆయన ఏమని చెప్పాడు అంటే, 100 మంది పురుషులు ఉన్నా కానీ ఏ గొడవ ఉండదంట, కానీ ఇంకా బాగా అర్థం అవుతుంది, చెప్తాను. 100 క్రాపులున్నా ఏ గొడవ ఉండదు, కానీ 2 పిలకలుంటే మాత్రం పట్టుకోలేమంట. అర్థమైందండి మీకు? 100 క్రాపులు, 2 పిలకలు అంటే స్త్రీలు. నిజమేనండి, ఇద్దరు ఆడోళ్ళు ఉంటే గొడవ గొడవండి. కానీ పురుషులు ఎంతమంది లైన్లో నుంచి ఒక స్టోర్ దగ్గర కానివ్వండి, ఒక హాస్పిటల్ కానివ్వండి, ఎక్కడైనా సరే ఏ గోల ఉండదండి. అంటే గోలంతా ఎక్కడంటే మనతోనే, మనతోనే. మరలా మనమే సంఘానికి ముందు వస్తాం, మనమే సంఘంలో అన్ని పాత్రలు పోషిస్తాం. నిజంగా మనకే నవ్వు రావాలి కదండి, మనకే నవ్వు రావాలి. ప్రియమైన దేవుని వార్లారా, దేవుడు స్త్రీ పురుషులను కలగజేసి, ఏ స్త్రీ పురుషునికి సాటిగా పురుషుని చేయొచ్చు కదా, పురుషునికి సాటిగా పురుషుని చేయొచ్చు కదా? లేదు. పురుషుని